ప్రజల్ని మనం అడుగుతున్నాం. అందుకే ఇవాళ బీజేపీ టీఆర్ఎస్ నాయకులు వాళ్ళ పార్టీల మోసాన్ని, వాళ్ళిద్దరు బంధం ఫెవికాల్ బంధం అని తెలిసి ఆ పార్టీలు వదిలి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతుండ్రు. ఇదే విధంగా గ్రామ గ్రామాన ప్రతి కార్యకర్తను కలవండి, ప్రతి తలుపు తట్టండి, ప్రతి గుండెకు చేరండి, ప్రతి వాళ్ళకు వివరించండి. బీజేపీ టీఆర్ఎస్ ఎంఐఎం ఒక్కటే. ఇవాళ వాళ్ళు ముగ్గురు కలిసి కాంగ్రెస్ ను ఓడించాలని కుట్ర చేస్తుండ్రు. బీజేపీ టీఆర్ఎస్ ఎంఐఎంను ఓడగొట్టాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. తెలంగాణలో కాంగ్రెస్ గెలిస్తేనే పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఇవాళ పేదోళ్ళ పార్టీ, పేదోళ్ళ పార్టీ, పేదోళ్ళ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే మిత్రులారా, మీరందరూ ఊర్లో పోతే అడగొచ్చు, అయ్యా పట్నం పోయిండ్రు, కాంగ్రెస్ లో చేరిండ్రు, చంద్రశేఖర్ సార్ కండువా కప్పించారు, మరి మాకేందని పేదోళ్ళు అడుగుతారు. ప్రతి కార్యకర్తకి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి నేను నా మాటగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారి ఆదేశాలను నేను చెప్తున్నా, ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా రాష్ట్రంలో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. సంవత్సరం తిరిగే లోపల 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయించి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఖాళీలన్నీ నిరుద్యోగులతో భర్తీ చేస్తాం. సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా డబల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దు, డబ్బా ఇల్లు వద్దు అన్నాడు. ఇవాళ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఏడిపోయినావో కానీ 150 గదుల ప్రగతి భవన్ పెద్ద గడి కేసీఆర్కి వచ్చింది. పేదోళ్లకు కేసీఆర్ ఇల్లు ఇవ్వలే. అందుకే ఇండ్లు లేని ప్రతి పేదవాడికి, పెళ్లి చేసుకున్న ప్రతి యువకుడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఉచితంగా పేదలకు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాదు, పేదలు కల్తీ లిక్కర్తోటో లేకపోతే వయసు మీద పడి ఆరోగ్యం దెబ్బతింటే ఇవాళ ప్రభుత్వం వైద్యం అందించే పరిస్థితులు లేదు. అందుకే రాజీవ్ ఆరోగ్యశ్రీ బలోపేతం చేసి 5 లక్షల రూపాయలతోని రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ ఆదుకుంటాం. ఇదే కాకుండా ఇవాళ మా ఆడబిడ్డల సిలిండర్ 1200 రూపాయలు అయింది. వాళ్ళ కష్టం.